Serilingampally నియోజకవర్గంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ భారీ రోడ్ షో నిర్వహించారు. వివేకానంద నగర్ కమాన్ నుండి ఉషా ముళ్లపూడి కమాన్ వరకు చేపట్టిన బైక్ ర్యాలీకి ప్రజల నుండి భారీ స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో కుల, మతాలు, ప్రాంతీయ భేదాలకు అతీతంగా ప్రజలంతా నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నారని, మరోసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయడానికి యావత్ దేశం మొత్తం సిద్ధమైందని అన్నారు. చేవెళ్లలో తాను రెండు లక్షల ఓట్ల మెజారిటీతో విజయం సాధించబోతున్నని ధీమా వ్యక్తం చేశారు.
వస్తుంది. మాది రెండు మూడు రౌండ్లు ప్రచారం అయిపోయింది. ప్రతి గల్లీలో మేము కనబడుతున్నాం, ప్రచారాలు మా రస్తాలు కనబడుతున్నాయి. కానీ వాళ్ళు రోడ్ షోలు ఏమీ వదులుకున్నట్టున్నారు. భారీ మెజారిటీ వాళ్ళు గెలుస్తున్నాము. ప్రజలు ఎట్లా తయారైందంటే వాళ్ళు ఎంత ఎవ్వరెంత ఇచ్చినా ఓటైతే మోడీకే అని ప్రతి బస్తీలా ప్రతి గ్రామంలో ఎవ్వరెంత ఇచ్చినా కూడా మోడీకే ఓటని వాళ్ళు నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు. ఈరోజు వాళ్ళు కుట్ర పన్ని ఏదేదో చేస్తుండ్రు. కానీ ఒకడే కొండా విశ్వేశ్వరుడు, ఆయన అసలు మోడీ మోడీ మనిషిని.